హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? పెద్ద సైజులు చాలా మంది అడుగుతున్నారు కదా, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అయితే తెప్పించానండి. కేవలం నాలుగే నాలుగు డిజైన్స్ వచ్చినాయి సిస్టర్. రాత్రి ప్రోమో వీడియో పెట్టిన తర్వాత చాలా మంది మెసేజ్ చేశారు, సిస్టర్ మాకు కావాలంటే మాకు కావాలని. ఏవి కావాలో అవి బుక్ చేసుకోండి సిస్టర్, కానీ మెజర్మెంట్లు చూసి బుక్ చేసుకోండి అని చెప్పాను. ఎప్పుడు టూ టూ ఇంచెస్ తీసుకోమని చెప్తాను కదా, ఇప్పుడు మీకు అవసరం లేదండి. ఇవే టూ టూ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చాయి. కరెక్ట్ మెజర్మెంట్లు తీసుకోవచ్చండి. చాలా మందికి ఇక్కడ షోల్డర్ దగ్గర మాకు కొంచెం బొద్దుగా ఉంటుంది సిస్టర్, పొట్ట దగ్గర కానీ పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది, కొంచెం పెద్ద సైజులు ఫ్రీ సైజెస్ కావాలని అడుగుతున్నారు కదా. మంచి quality free sizes, rough and tough, మీరు ఎట్లాగైనా యూజ్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవే same pieces three X L four X L రెండు తెప్పించాను. ఎవరికి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బుక్ చేసుకోండి. స్టాక్ చాలా లిమిటెడ్ అండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా నేను చెప్పలేను. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. అలాగే ఇవాళ హ్యాండ్ బ్యాగ్స్ కూడా పెడుతున్నాను. హ్యాండ్ బ్యాగ్స్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నాయి, వన్ సెవెంటీ రూపీస్ ఉన్నాయి. ఫస్ట్ నేను టాప్స్ చూపిస్తాను, దీంతో పాటు ఎవరి ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. టాప్స్ వచ్చేసి ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే మటుకి ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ. ఎందుకంటే ఇవి కొంచెం వెయిట్ ఎక్కువగా ఉన్నాయి సిస్టర్, అందుకు చెప్తున్నాను. త్రీ తీసుకుంటే సెవెంటీ, టూ తీసుకుంటే ఫిఫ్టీ. ఇవి ఈ టాప్స్ వచ్చేసి ఒకటి నుంచి మూడు తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఇది నేను ఫోర్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఫోర్ ఎక్స్ఎల్ అంటే మనకి ఫార్టీ ఎయిట్ ఉండాలి కదా, కానీ ఫిఫ్టీ సైజ్ వరకు వచ్చింది చూడండి. చక్కగా తీసేసుకోవచ్చు అండి, మంచి ఫ్రీ సైజు. ఇలా సైజెస్ వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సిస్టర్. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అంబ్రిల్లా అండి చూడండి, ఇదొక కలర్, దాంట్లో వచ్చేసి ఈ డిజైన్ ఒకటండి, చాలా బాగుంది పీస్. బ్లాక్ కలర్, మంచి గేరాతో అయితే ఇచ్చారండి. ఫుల్ గేరా కూడా చక్కగా ఉంది. బ్లాక్ ఇక్కత్ ప్యాటర్న్ అండి ఇది. అలాగే హ్యాష్, అదే సారీ సారీ ఆనియన్ పింక్ అండి ఇది, ఆనియన్ పింక్. ఒక్కొక్క డిజైన్కి ఐదైదు పీసెస్ వచ్చాయండి. ఇది వచ్చేసి navy blue colour. Four X L చూపిస్తున్నాను, సేమ్ ప్యాటర్న్ త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. సిస్టర్ ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ గా ఉందో. ఇది వచ్చేసి మనకి మామిడి పిందెల డిజైన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ రెండు ఉన్నాయి. డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. దాంట్లోనే ఇదొక కలర్ అండి, వైన్ కలర్. ఇది పింక్ కలర్ అండి, ప్యూర్ బ్లాక్ కలర్ అండి. కలర్ ఎంత బాగుందో అసలు.
ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఈ ప్యాటర్న్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది మంచి డిజైన్ అండి. ఇది ప్రింట్ కూడా పోయేది కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు ఇద్దరు తీసుకోవచ్చు, రెండు సైజెస్ ఉన్నాయి. క్లాత్ అయితే అద్దరిపోయిందండి అసలు. Pink colour, black colour, blue, bottle green అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ ఎంత సూపర్గా ఉందో. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. మంచి colour combination, wine green white colour combination లో వచ్చింది. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ రెండు ఉన్నాయి. Umbrella, onion pink, navy blue colour, pista green, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇక్కడికి టాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ చూపిస్తాను సిస్టర్. ఇప్పుడు నేను హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నానండి. స్టార్టింగ్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే మనకి మనకి ఒక జత బట్టలు పడతాయి, క్యారేజ్ ఏదైనా పెట్టుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటాయి. మంచి ఆఫర్, మిస్ చేసుకోమాకండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. స్పీడ్గా చూపిస్తాను సిస్టర్, చాలా బ్యాగ్స్ ఉన్నాయి. ఇది ఒకటండి, blue colour, one side bags అండి, వన్ సైడ్ తగిలించుకున్నాయి. ఇదండి, ఇది ఈ కలర్ ఒకటి, పింక్, ఇది చూడండి ఈ కలర్ ఒకటి, ఇది చూడండి పిస్తా గ్రీన్, బ్లూ కలర్, బ్లూలోనే ఇదొక డిజైన్ అండి, కాఫీ కలర్, ఇదొకటండి ఆరెంజ్, పిస్తా గ్రీన్, బ్లాక్ కలర్, ఈ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, పిస్తా గ్రీన్, బ్లాక్ కలర్, ఇదొకటండి. Light blue, pink shade, blue, pink అండి. ఇది కూడా పింక్, లైట్ బేబీ పింక్, ఇదొక కలర్, ఇదొకటి గోల్డ్ కలర్, డార్క్ గోల్డ్, ఇదొకటండి, ఇదొకటి బ్లూ, రెడ్ కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ అండి. ఇక్కడికి వన్ ఫిఫ్టీ రూపీస్ అయిపోయినాయండి. వన్ సెవెంటీ అండి. ఇవన్నీ లాంగ్ అండి, వన్ సైడ్ వన్ సైడ్ తగిలించుకునే బ్యాగ్స్. వన్ సెవెంటీ మిస్ చేసుకోమాకండి. ఎవరికి ఏది కావాలంటే టకా టకా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నేను వన్ సెవెంటీ చూపిస్తున్నాను చూడండి. ఇదొక ప్యాటర్న్, దాంట్లోనే ఇదొకటండి, లాంగ్ వస్తుంది థ్రెడ్. ఇదొకటి, ఇదొక ప్యాటర్న్, ఇదొకటి బ్లాక్ కలర్, ఇదొక మోడల్, ఇదొకటండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇవన్నీ వన్ సెవెంటీ అండి, వన్ సైడ్ బ్యాగ్స్. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొకటి, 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 సిస్టర్ ఇదొక డిజైన్ అండి. వన్ సెవెంటీ అండి ఇవన్నీ. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి అండి, ఇదొకటండి, ఇదొకటి, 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 ఇదొకటి సిస్టర్. బటర్ఫ్లై రెండు మిస్టేక్ వచ్చినవి ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఇది మిస్టేక్ ఎక్కడ అనేది నాకు అర్థం కావట్లేదు. దీనికైతే మిస్టేక్ అయితే ఖచ్చితంగా ఉందండి, ప్రింటో లేకపోతే మరక. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కింద కలర్ ఉంది కదా, అది కింద మరక ఉంది చూసారా, అది మీకు కావాలంటే తీసేసుకోండి. ఫోర్ హండ్రెడ్, బట్ షిప్పింగ్ అయితే పే చేయాలండి ఖచ్చితంగా. ఇంకొకటి కూడా ఉంది, దీనికైతే చిన్న హోల్ ఉందండి, చూపిస్తా. ఇది అమ్మ వాళ్ళే బుక్ చేసుకోండి, అమ్మ వాళ్ళే, ఓన్లీ అమ్మ వాళ్ళు. ఇక్కడ
ఇటు పక్కన చూడు.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పైన లైనింగ్ అయితే చిన్నది కానీ పైన ఇక్కడ మనకి జస్ట్ ఫ్లవర్ వేయించుకున్న, థ్రెడ్ ఫ్లవర్ ఇలా వేయించుకున్న సరిపోద్ది. ఇది కూడా ఫోర్ హండ్రెడే, నచ్చితే తీసేసుకోండి. ఓన్లీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్, రెండింటికి ప్రాబ్లమ్స్ అయితే చూపించాను. నచ్చితేనే బుక్ చేసుకోండి. అలాగే ఇంకొకటి.